Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ముప్పై మూడు. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. ప్రియమైన వర్లరా, ఇక్కడ రెండు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి, నా యొక్క అడుగులు నడత స్థిరపరచు. రెండవదిగా ఏ పాపమును నన్ను ఏలనీయకుమని. ప్రియమైన వర్లరా, మన యొక్క అడుగులు స్థిరపరచబడాలి. అది దేవుని యొక్క వాక్యమును బట్టేనండి. మరి వాక్యమును బట్టి మన యొక్క నడత స్థిరపరచబడాలంటే మొదటిగా మనం ఏం చేయాలి అంటే ప్రియమైన వర్లరా, ఆ వాక్యమును హృదయములో ఉంచుకోవాలి. ఎవరి వాక్యములో అయితే దేవుని ఎవరి హృదయములో అయితే దేవుని యొక్క వాక్యం ఉంటుందో వారు వారి యొక్క నడత స్థిరముగా ఉంటుందండి. అలాగే రెండవదిగా ఆ వాక్యమును మరవకూడదండి. ఆ వాక్యమును మరవకూడదు. అలాగే మూడవదిగా ప్రియమైన వర్లరా, ఆ వాక్యము ప్రకారంగా నడుచున్నట్లుగా ఒక తీర్మానం చేసుకోవాలి, నడవాలి. ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. వాక్యమును బట్టి మీ అడుగులు స్థిరపరచబడాలి. మరి ఆ నడత స్థిరపరచబడాలంటే ప్రియమైన వాళ్ళరా, మరి హృదయంలో వాక్యమును ఉంచాలి. హృదయంలో ఎన్నో ఎన్నో ఉంటున్నాయి, మరి వాక్యమును ఉంచుకుంటున్నామా? ఆ హృదయంలో ఉన్న వాక్యాన్ని మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. అపవాది ఎన్నో ఎన్నో మన హృదయంలో ప్రవేశపెట్టి మనకు చూపించి ఆ వాక్యాన్ని మర్చిపోయేలా చేస్తాడు. అలాగే ప్రియమైన వాళ్ళరా, ఆ వాక్యము ప్రకారం నడవాలి. అప్పుడే మనకి నడతలు స్థిరముగా ఉంటాయి. మీరు అనుకోవచ్చు, వాక్యాన్ని బట్టి మన అడుగులు ఎందుకు స్థిరపరచబడాలి, కారణం ఏంటి? ఆ వాక్యానికి అంత శక్తి ఉందంటే ఆ వాక్యము దేవుని మాట కాబట్టి. దేవుని మాట ప్రకారము నడుచువాడు నిరంతరము జీవించునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందని. కావున దేవుని వాక్యం మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా స్థిరముగా ఉండాలండి, స్థిరముగా ఉండాలి. అందుకనే హృదయం అనే పలక మీద రాసుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో వాక్యము అంతే ప్రాముఖ్యమండి. కావున దేవుడు యొక్క వాక్యాన్ని ఎల్లప్పుడూ కూడా మనతో పట్టుకుని ముందుకు కొనసాగాలి. ఈ నూట పంతొమ్మిదవ కీర్తనలో కొన్ని విషయాలు రాయబడుతున్నాయి. వాక్యము బ్రతికిస్తుందని, వాక్యము నడిపిస్తుందని, వాక్యము త్రోవలో వెలుగుగా ఉంటుందని, ఇలా ఎన్నో వాక్యాలు కనబడుతున్నాయి. ఇవన్నీ ఏంటంటే దేవుని యొక్క వాక్యమును బట్టే. కావున ఆ నడతలు ఎప్పుడు కూడా స్థిరముగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.